వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సమూలన ప్రక్షాళనకు దిగారు జగన్మోహన్ రెడ్డి. కీలక నియామకాలు చేపడుతున్నారు. గత ఎన్నికలలో వైసీపీ ఘోరంగా ఓడిపోవడంతో పార్టీ శ్రేణులలో తెలియని నిరాశ అలముకుంది. మరోవైపు పార్టీకి పెద్ద ఎత్తున నేతలు గుడ్ బై చెప్తున్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీని విస్తరించారు. ఈ కమిటీకి సజ్జల రామకృష్ణారెడ్డిని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చైర్మన్గా ప్రకటించారు. కీలక నేతలకు చోటు కల్పిస్తూ మొత్తం ముప్పై మూడు మందితో కొత్త కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీలో నెల్లూరు జిల్లా నుంచి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిలను సభ్యులుగా నియమించారు. ఎన్నికలకు ముందు వైసీపీలో చేరిన మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, ఇటీవలే వైసీపీలో చేరిన మాజీ మంత్రి సాకే శైలజనాథ్ కూడా పీఏసీలో చోటు కల్పించారు. ఎంపీలు అవినాష్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి, గొల్లబాబురావు, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, మాజీ మంత్రులు రోజా, విడదల రజని, కొడాలి నాని సభ్యులుగా ఉన్నారు. అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్లు, అంజాద్ బాషా, ఆదిమూలపు సురేష్, నారాయణ స్వామిలకు పీఏసీలో చోటు కల్పించారు.